And welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. చాలా వరకు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడమే లేదు. ప్లీజ్ ఒక బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి వెళ్ళండి. వీడియోస్ చూసి మాత్రం వెళ్ళకండి. ఇది నా తరపున వచ్చి ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఇక ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, ఇంకా అక్క వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి వెళ్ళున్నాం అనమాట. అప్పుడు తీసినటువంటి వ్లాగ్ ఇది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళున్నారు, ఇంకా మా వారు కూడా పనికి వెళ్ళున్నారు. వాళ్ళు వచ్చేలోపు లగేజ్ మొత్తం ప్యాక్ చేశాను. ఇక హాఫ్ డే అయినా పిల్లలు స్కూల్కి వెళ్ళి రాని అన్నట్టు స్కూల్కి పంపించాను. ఇంకా మా వారు పిల్లలు తీసుకొని వచ్చారు. ఇంకా పిల్లలు మేము అందరం రెడీ అయ్యి వెళ్తున్నాము. చెల్లి వాళ్ళు మేమైతే కలిసి వెళ్తున్నాము. చెల్లి వాళ్ళు మా కోసం పూతలపట్టులో వెయిట్ చేస్తున్నారు. ఇక సాయంత్రం 3 గంటలకి ఇంటి నుంచి బయలుదేరాము. 1-1.5 అవర్లో మనం తిరుపతికి వెళ్ళిపోవచ్చు, ఇప్పుడు హైవే పడింది కాబట్టి. ఇక మన క్లైమేట్ అయితే చాలా బాగుంది. అప్పుడు మనకి ప్యాసింజర్ రైలు అయితే చాలా స్లోగా వెళ్తూ ఉంది. ఇక యాజ్ యూజువల్ మనకి తిరుపతికి వెళ్ళేటప్పుడు హెరిటేజ్ దగ్గర ఎటువంటి వాళ్ళు ఆగకుండా వెళ్ళలేరు. నాకైతే ఇక్కడ దూద్ బేడ చాలా ఇష్టం. అమ్మ కోసం లస్సీ, పిల్లల కోసం బాదం పాలు తీసుకొని బయలుదేరిపోతున్నాము. ఇక అమ్మ వాళ్ళు పాతింటి దగ్గర ఉండడం లేదు, కొత్త ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి కొత్త ఇంటి దగ్గరికి వెళ్తున్నాము. అక్క అయితే ఇంకా పనుల్లో వాళ్ళ ఇంట్లో బిజీగా ఉంది. ఇంకా ఆ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిపోతారు గృహప్రవేశం అయిపోయిన తర్వాత. ఇక మేము వెళ్ళినప్పుడు వర్షం పడునింది. ఇంకా అమ్మ వాళ్ళ రోడ్లో అస్సలు వెళ్ళడానికి అవ్వదు, చాలా బురద బురదగా ఉంటుంది. ఇంకా టూ వీలర్స్లో అయితే అస్సలు వెళ్ళలేము, స్కిడ్ అవుతుంది బండి. ఇక మరిది మా వారైతే వెళ్ళిపోయారు బండిలో. ఇంకా నేను, చెల్లి, పిల్లలం కలిసి మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాము అమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మకి చెప్పున్నానమాట, అమ్మ వంకాయ పుల్లగూర చాలా బాగా చేస్తుంది, నైట్కి చేయమని అన్నట్టు. ఇక వచ్చి రాగానే మమ్మీ పాపం కట్ చేసేయడానికి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని కూర్చుంది. ఇంకా మేము రాగానే ఇంకా మాతో కాసేపు అయితే టైం స్పెండ్ చేసింది. ఇంకా బట్టలు తీసుకొని వచ్చింది, అక్క వాళ్ళకి సాంగ్యం పెట్టాలి కదా. ఇక పిల్లలకి ఇంకా అక్క వాళ్ళకి బట్టలు తెచ్చింది. ఫస్ట్ చూడండి అనేసి బట్టలు మొత్తం తీసుకొచ్చి మా ముందు పెట్టింది. ఇక మా చెల్లి అయితే బట్టలు చూడడానికి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది. తనకి బట్టలైనా అంటే చాలా ఇష్టం అన్నమాట. నేనైతే స్పెండ్ చేయలేను బట్టలకి, వెళ్ళామా తీసుకొని వచ్చామా అన్నట్టే ఉంటుంది. బట్టల్లో మా సెలక్షన్లో చెల్లి బాగా చేస్తుంది బట్టల సెలక్షన్ అనేది. ఇక మా చిక్కి గారిని చూడండి, అప్పుడే చాలా చిన్న పిల్లోడు అనమాట వాడు, అప్పుడే అల్లరి చేస్తున్నాడు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను తీసుకొని వచ్చేసాను చిక్కి గారిని. మీరు చిన్నప్పుడు చిక్కి గారిని చూడలేదు కదా, ఇంకా చూసేయండి. అలాగైతే బట్టలు తీసుకొని వచ్చింది నలుగురికి. ఇంకా అక్క కూడా మాకు అయితే చీరలు పెడుతుంది. ఇప్పుడు అవసరమా అంటే ఒప్పుకోలేదు. ఇక లేక లేక ఇల్లు కట్టాను, నా చెల్లెళ్ళకి నేను పెట్టాలి అన్నట్లయితే తీసుకొని వచ్చింది. ఇక్కడ చూపిస్తుంది కదా చెల్లి, ఈ చీర ఈ మోడల్లోనే నలుగురికి డిఫరెంట్ కలర్స్ తెచ్చిందనమాట. ఇక ఇప్పుడు చూపిస్తున్న గ్రీన్ కలర్ శారీ వచ్చేసి ఇంకా మా మరదల కోసం తీసుకునింది. సేమ్ ఇదే ఇట్లోనే పర్పుల్ చెల్లికి, ఇంకా వచ్చి మరూన్ అయితే నాకైతే తీసుకునింది అనమాట.
ఇలాగైతే శారీస్ తీసి చూసేసాము. అక్క వాళ్ళ ఇంటి గృహప్రవేశం చాలా సింపుల్గా చేయబోతున్నాము, మా ఫ్యామిలీ వరకే, ఎటువంటి హడావిడి లేకుండా. ఇలాగైతే షాపింగ్ చేసినటువంటి శారీస్, బట్టలు అన్నీ మేము అన్ప్యాకింగ్ చేసి చూసేసిన తర్వాత ఎత్తి పెట్టేసాము. ఇంకైతే నేను వంకాయ బెండకాయ పులగూర అయితే చేస్తున్నాను నైట్ డిన్నర్లోకి. ఇలాగైతే మంచిగా టైం స్పెండ్ చేస్తాము. ఇంకా నేను చెల్లి ఎప్పుడైనా వెళ్ళడం రేర్ అనమాట, ఎటువంటి ఇలాంటి ఫంక్షన్స్ తప్ప. ఇంకా చెల్లి వెళితే నేను వెళ్ళను, నేను వెళ్తే చెల్లి రాదు అన్నట్టు. ఇక అయితే ఇంక మా చిక్కిగాడిని ప్యాంపరింగ్ చేస్తుంది చెల్లి. మా వాడు అప్పుడే మనుషులకి అటాచ్ అయిపోయాడు. ఇక కట్ చేస్తే ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, శనివారం. మా రేణిగుంట సంత చాలా ఫేమస్. ఇక చెల్లి వాళ్ళు రానన్నారు, ఇంట్లో ఉన్నారనమాట. ఇంకా నేను మా మమ్మీ వాళ్ళు వెళ్తున్నాము. నేను మెయిన్ వెళ్ళడానికి కారణం వచ్చేసి ఎండు చేపలు. ఇంకా మనకి రేణిగుంట సంత అంటేనే ఎండు చేపలు చాలా ఫేమస్. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటున్న ఊరు దగ్గర నుంచి ఇంకా రేణిగుంటకి దాదాపు ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా మా ఇంటి పాత ఇంటి దగ్గర రోడ్డు వైపు అయితే వెళ్తున్నాము. ఇక నేనైతే ఎయిర్పోర్ట్ చాలా దగ్గరగా ఉంటుంది అమ్మ వాళ్ళు ఉండే ఏరియాలో. ఎయిర్ప్లేన్ ల్యాండ్ అయ్యేటప్పుడు వీడియో తీసాను. ల్యాండ్ అయ్యేటప్పుడు చాలా బాగా కనిపిస్తుంది మనకైతే ఏరోప్లేను. ఇక మేమైతే ఎయిర్పోర్ట్ షెడ్ ఇంతవరకు చూడలేదు, ఇంకా ఇంత దగ్గరలో ఉన్నా ఈసారి వెళ్ళినప్పుడు చూడాలి. ఇక మనకి కాళహస్తి హైవే రోడ్లో వెళ్తున్నట్టయితే మనకి ఎల్లమ్మ గుడి వస్తుంది. చాలా పవర్ఫుల్ అమ్మవారు, మనం కోరుకున్న కోరికలు అయితే చాలా బాగా నెరవేరుతాయి. ఇక నేను చెప్పినట్టు వర్షం పడింది కాబట్టి రోడ్లు అనేవి చాలా బాగా లేవు. ఇంకా మనకి ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ కనిపిస్తుంది కదా, రేణిగుంట బ్రిడ్జ్. ఇక్కడ నుంచి సంత అనేది స్టార్ట్ అవుతుంది. చాలా పెద్ద సంత. మనకి ఇక్కడ రీజనబుల్ ధరలకే ఇస్తారనమాట ఇక్కడ వెజిటేబుల్స్ అనేవి. మా మమ్మీ అయితే ఇంకా స్టార్టింగ్ పాయింట్ నుంచి వెజిటేబుల్స్ అడుగుతూ వెళ్తుందన్నమాట, ఎంత కేజీ ఎంత కేజీ అని. మనకి ఎక్కడ రీజనబుల్గా ఇస్తారో అక్కడ తీసుకుంటుంది. ఇక మనకి చుట్టుపక్కల రేణిగుంటలో ఉన్న వాళ్ళైతే చుట్టుపక్కల వాళ్ళు ఇక్కడికైతే వస్తారు. ప్రతి శనివారం కూడా పూల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడ మనకి స్నాక్స్ దగ్గర నుంచి అవైలబుల్లో ఉంటాయన్నమాట. ఇంకా నేను ఫస్ట్గా వెళ్తున్నది ఎండు చేపలకి. ఇక మనకి ఎండు చేపలు ఇలా పెద్ద మార్కెట్ లోపల ఉంటుంది. మనకి డైలీ కూడా ఇక్కడ వాళ్ళు ఎండబెడుతూ ఉంటారు. కానీ శనివారం వెళ్తే మనకి కాస్త రీజనబుల్ ప్రైస్కే ఇస్తారు. ఇక నాకు తెలిసిందల్లా ఎండు చేపల్లో నెత్తాలు, ఇంకా రొయ్యలు, ఇంకొచ్చి తాటాయ కరవాడు, మునక్కాయ కరవాడు, ఇవే. ఇంకా మనకి పెద్దగా ఏం పేరు తెలియదు. ఇంకా నేను నెత్తాళ్ళు అయితే 1 కేజీ వేసుకుంటున్నాను. మెయిన్ వచ్చింది మేమైతే రొయ్యలకి. ఇక చెల్లికి నాకు రొయ్యలు అయితే చాలా ఇష్టం అనమాట. అదైతే ఏవి ఇసుక కానీ ముళ్ళులు కానీ ఉండవు. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూపిస్తున్న చేప పేరు వచ్చేసి ఏదో సమ్ నేమ్ చెప్పారు, నేనైతే మర్చిపోయాను అనమాట. ఇంకా రొయ్యలు తీసుకున్నాము, నెత్తాలు తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి తాటా కరవాడు కూడా తీసుకుంటున్నాను. కేజీ 150 రూపీస్ చెప్పారనమాట.
ఇంకా కరవాడ షాపింగ్ అయిపోయింది. ఇంకా వెజిటేబుల్స్ దగ్గరికి వెళ్తున్నాము. మనకి సాయంత్రం అయిందంటే పల్లెటూర్ల నుంచి ఫ్రెష్గా కోసుకొని వస్తారనమాట వెజిటేబుల్స్. మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగా మమ్మీ పల్లెటూరులో తీసుకొచ్చే వాళ్ళ దగ్గరే తీసుకుంటూ ఉంటుంది. ఇక్కడ మీకు నేను గిన్నెలు చూపిస్తున్నాను కదా, ఇవి అయితే ఒకప్పుడు 10 రూపీస్ ఉండేది, ఇప్పుడు 20 రూపీస్ అంటాం. ఇక మా వారికి బ్యాగ్ అయితే అప్పచెప్పేశాను. ఇక్కడ మా వారు నువ్వు మాత్రం వీడియో తీసుకో, నన్ను మాత్రం బ్యాగులు మోయించు అనేసి ఇక్కడైతే చెప్తూ ఉన్నారనమాట. ఇంకా రేణిగుంటకు వస్తే మాత్రం మీరు మిస్ అవ్వకుండా నన్నార్ అనేది తాగాల్సిందే, నా ఫేవరెట్ అనమాట. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయాము సంత మొత్తము. ఇక నేను మా వారు నన్నారు తాగుతున్నాము. మా మమ్మీ అయితే ఫ్యాంటా తీసుకున్నారు. ఇంకా వెళ్ళేటప్పుడు పూల మొక్కలు కనిపించాయి. నాకు రోజ్ ప్లాంట్స్ అయితే చాలా ఇష్టము. ఇంకా కొత్త ఇంటి దగ్గర నాటడం కోసము ఒక రోజ్ ప్లాంట్ అయితే తీసుకోమన్నాను అమ్మని. ఒక మెరూన్ కలర్ రోజ్ ప్లాంట్ అయితే తీసుకున్నారు. ఇంకా ఇంటికి వచ్చేసాము. సంత మొత్తం తిరిగి వెజిటేబుల్స్ కొనడం ఒక ఎత్తు అయితే, ఇంటికి వచ్చి వాటిని సర్దడం ఇంకొక ఎత్తు. నేను వెజిటేబుల్స్ ఏం తీసుకోలేదు. ఇక మమ్మీ ఇవి తీసుకొని వెళ్ళు, అవి తీసుకొని వెళ్ళు అనేసి ఇంకా ప్యాకింగ్ చేస్తుందన్నమాట. ఇంకా రొయ్యలు చెల్లికి నాకైతే సపరేట్గా పెట్టేసింది. ఇంకా పిల్లలు వచ్చేసరికి ఫ్రెష్ అయి ఉన్నారు. ఇంకా పిల్లలు తీసుకొని మేము పాతింటికి అయితే వెళ్తున్నాము, అక్కడ ఇల్లు మొత్తం క్లీన్ చేయడానికి. ఇంకా అమ్మ నెలలో 2 సార్లు వచ్చి ఇంక ఇల్లు మొత్తం క్లీన్ చేస్తుంది. ఇంకెవరు ఉండరు కదా, ఇల్లు పాడైపోతుంది అలానే వదిలేస్తే అన్నట్టు. ఇక్కడ వేప చెట్టు కింద ఎండాకాలం వచ్చిందంటే మా పెదనాన్న వాళ్ళు మొత్తం అందరూ ఇంట్లో పనులు గబగబా చేసి వచ్చి ఇక్కడే సాయంత్రం వరకు ఉండి వెళ్ళేవారు. ఆ మెమరీస్ చాలా బాగుంటాయి. ఇక ఈ మా పాతింటితో నాకు చాలా మెమరీస్ ఉంది. మేము పుట్టింది, మా పిల్లలు పుట్టింది అంతా ఇక్కడే అనమాట. ఇక మేము చాలా రోజులు అయిపోయింది కదా డోర్ తీక, టైట్గా పట్టేసింది. నాన్న ఓపెన్ చేశారు డోరు. ఇక్కడ కనిపిస్తుంది అక్క వాళ్ళ ఫ్రిడ్జ్. ఇంకా అక్క వాళ్ళు వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తారనమాట. కొన్ని సామాన్ల వరకే అమ్మ తీసుకొని వెళ్ళింది, ఇంకా కొన్ని సామాన్లు ఇక్కడే ఉంది. ఇంకా ఇల్లు మొత్తం మమ్మీ ఒకటే మనం చేస్తూ ఉంటే మనకు మనసు ఒప్పదు కదా, నేను కూడా మమ్మీతో హెల్ప్ చేశాను అనమాట. ఇక మంచిగా ఇల్లు కడిగేసాము. ఇంకా ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతాము. ఇంకా ఈ పని కోసమే వచ్చాము. ఇంటి ముందర కూడా మంచిగా ముగ్గులు అనేది పెట్టేశాను. నీట్గా అయిపోయింది ఇల్లు. ఇంకా ఈ వీడియో అంత ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అక్క వాళ్ళ ఇంటి గృహప్రవేశం వీడియో పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.